విశాఖపట్నం జిల్లా పరదేశిపాలెం ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ భూమిని ఒక ప్రైవేట్ మీడియా సంస్థకు కేటాయించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ బీఎస్పీ నేతలు విశాఖ డాబా గార్డెన్స్ బీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడిన బీఎస్పీ ఉత్తరాంధ్ర జోన్ ఇన్ఛార్జ్ పెదపెంకి శివప్రసాదరావు, కూటమి ప్రభుత్వం నాలుగు వందల తొంభై రెండు జీవో ద్వారా ఆంధ్రజ్యోతికి చెందిన ఆమోద బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్ డెబ్బై నాలుగు సెంట్ల భూమిని కేటాయించడాన్ని తమ పార్టీ తరపున ఖండిస్తున్నట్లు తెలిపారు. పేదలు, బహుజనులకు చెందిన ప్రభుత్వ భూములను బడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం అన్యాయమని ఆయన అన్నారు. పరదేశీపాలెం ప్రాంతంలో గతంలో ఆమోద రిపీట్ పరదేశీపాలెం ప్రాంతంలో గతంలో ఆమోద బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్ కేటాయించిన ఒక ఎకరా యాభై సెంట్ల భూమిని రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఒకటి ద్వారా రద్దు చేసిందని గుర్తు చేశారు. ఈ అంశం కోర్టు పరిధిలోకి వెళ్లినప్పటికీ పునఃపరిశీలన పేరుతో మరోసారి భూమి కేటాయించడం ప్రజా ప్రయోజనాలకు విరుద్ధమని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో కో ఇన్ఛార్జ్ కరణం తిరుపతిరావు, పి కనకమహాలక్ష్మి, బి విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే నాలుగు వందల తొంభై రెండు జీవో ఇచ్చారో ఇప్పుడు డెబ్బై నాలుగు సెంట్లకి ఈ పరదేశీపాలెంలో ఇప్పుడు అనుమతులు ఇవ్వడం జరిగింది. దీనికంటే వెనక్కి వెళితే గత ప్రభుత్వం అసలు మొత్తం ఏదైతే అమోద పబ్లికేషన్స్కి ఇచ్చేటువంటి ఎకరా యాభై సెంట్లు కూడా జీవో నెంబర్ ఇరవై ఒకటి ద్వారా రెండు వేల ఇరవైలో రద్దు చేయడం జరిగింది. రెండు వేల ఇరవైలో రద్దు చేసిన తరువాత మరి అమోద పబ్లికేషన్ వారు కోర్టుకి వెళ్ళగా కోర్టు ఆ జీవోని ఏదైతే రద్దు చేసిన జీవోని రద్దు చేస్తూ పరిశీలించమని మరలా ప్రభుత్వానికి డైరెక్షన్ ఇచ్చింది. పరిశీలించమంటే దీనికి ఇమ్మని అర్థం చేసుకుంటే అది పేదలకి పేదల యొక్క భూముల్ని ఈ ప్రభుత్వము వాళ్ళకి ఇచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. పరిశీలించమంటే ఇవ్వాలనే కాదు, అది పేదలకి చెందాలి భూమి. ఇక్కడ ఉండే ఈ ఉత్తరాంధ్రలో ఉండే భూమి అంతా కూడాను దళితులకి, పేదలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి చెందాలి, హాస్పిటల్ కట్టించాలి, స్కూల్స్ కట్టించాలి. ఇట్లాంటి వాటికి ఊరకనే ఫ్రీగా ఫ్రీగా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేటువంటి పరిస్థితి చాలా ఉత్తరాంధ్ర ప్రజలు చాలా దౌ అంటే చాలా దుర్బలమైనటువంటి పరిస్థితుల్లో మన ఉత్తరాంధ్ర అడిగి అడిగే వాళ్ళు లేరని ఉద్దేశంతో ఇవన్నీ చేస్తారని అమరావతిలో బోల్డని భూములు కొన్ని వేల ఎకరాలని ఎక్వైర్ చేశారు కాబట్టి అక్కడ ఇచ్చుకుంటే బాగుంటది. ఎక్కడైతే మాత్రం ఇప్పుడు కేజీహెచ్ ఉంది, కేజీహెచ్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది, భూమిని భూములు భూముల్ని కేజీహెచ్ డెవలప్ చేయాల్సి ఉంది. ప్రభుత్వం ఉన్నవన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ ని అప్పగించడం జరుగుతుంది. అలాగే ఈ విశాఖపట్నంలో అన్ని ప్రభుత్వ సంస్థలను కూడా నిర్వీర్యం చేసేటువంటి ఒక సంస్థ ఒక ప్రయత్నం కూడా జరుగుతుందనే బాధతో ఉత్తరాంధ్ర ప్రజలు అందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు మా సెక్రటరీ గారు చెప్పినట్టుగా ఓటు ఆయుధం ద్వారా తప్పనిసరిగా ఇలా ఈ ఈ ఈ.